చేసుకొని చేసే వరకు ఇంత దాదాపు అందరికీ కూడా పడినాయి. కొంతమందికి అంటే ఇప్పుడు కొన్ని సమస్యలు, ల్యాండ్ సమస్యల వల్ల పడని వాళ్ళ లిస్ట్ వచ్చేసి MEO login, mandal agriculture officer login నుంచి తహసీల్దార్ లాగిన్కు.
సార్ వెంటనే మేడం గారు మెమో ఇష్యూ చేసినారు సార్. మళ్ళీ అక్కడ నుంచి టీబీ అంటే పక్క హాస్పిటల్కి మేము ఆయనను షిఫ్ట్ చేసేసినాం సార్. అక్కడ పెట్టట్లేదు సార్. ఇంకా ఆయన అంటే మాకు కొత్తగా వచ్చినారు సార్. ఆయన బనగానపల్లి నుంచి ట్రాన్స్ఫర్ అయినారు సార్. మామూలుగా మా దగ్గర వేరే కాంట్రాక్ట్ వాళ్ళే ఉన్నారు సార్. ఈయన రెగ్యులర్ ఎంప్లాయీ సార్. చాలా పెద్ద వయసు, కొంచెము సీజర్స్ అట్లా అంటే ఏదో న్యూరలాజికల్ ప్రాబ్లం ఉంది సార్. ఏదో మెడిసిన్స్ మీద కూడా ఉన్నాడు. ఫస్ట్ మేమే ఆయన మీద కంప్లైంట్ ఇచ్చినాం సార్ యాక్చువల్గా మేడం.
అన్నదాత సుఖీభవ గురించి గ్రీవెన్స్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. రానటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అన్ని సరి చేసుకొని ఆర్ఎస్కే స్టాఫ్ దగ్గరికి వెళ్ళినట్లయితే గ్రీవెన్స్ అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ వాళ్ళకు డబ్బులు పడే అవకాశం ఉంది. ఈ అన్నదాత సుఖీభవ ఈ ప్రోగ్రాంలో కౌలు కార్డుదారులకు కూడా అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. వాటిని అక్టోబర్ నెలలో రిలీజ్ చేస్తారు. దీనికి మనం చేసుకోవాల్సింది ఏంటంటే కౌలు కార్డులు తీసుకోవాలి. కౌలు చేసుకునే ప్రతి రైతు కౌలు.
సార్. అలాగే అదనంగా 15,000 కానీ మన బెనిఫిషియర్లు పడినవి. అవి కానీ ఈ నెల డిసెంబర్లో లోపల కట్టకపోతే మన అమౌంట్ అనేది ఎన్నికిపోతుంది. కాబట్టి మేము ప్రజలకు మోటివేషన్ చేసుకుంటూ డిసెంబర్ లోపల ఇల్లు పూర్తి చేసుకోవాలని మేము ప్రతి ఒక్క విలేజ్కి అయితేనేమి బెనిఫిషియర్.
మాత్రమే ప్రాజెక్ట్ చేసినాం. ఇంకా మన ప్రోగ్రెస్ వచ్చేసి 200 చేయాలన్న మనము ఈ 6 నెలల్లో. 6 నెలలు చేయాలి కాబట్టి మనం ప్రతి ఒక్కరము ఈ సోలార్ తీసుకోవాలి. సోలార్ తీసుకుంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఉంది. ఈ సబ్సిడీలో తీసుకుని లేదు అంటే 2,10,000 కడితే సబ్సిడీ.